ఈ రోజండి మా అబ్బాయి పలావ్ తెచ్చాడు. మంగళవారం బుధవారం పలావు, చికెన్లు, మటన్లు మాకు. ఇంకా కూరగాయల భోజనం అంటూ అసలు మా అబ్బాయి తినే తిందండి మా చిన్న అబ్బాయి. ఇదిగోండి చూసారా ఎంత రాసిన పలావ్ పొట్లం ఎంత చెప్పు, చెప్పరా, చెప్పు నాన్న. వినపడిందండి? 250 రూపాయలంట. పీసులు బాగానే వేస్తాడండి. ఇదొక పీసు
దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ అంటండి. ఇదొక పీసు, 2 పీసులు వేసాడు. ఇదేముందంటే ఇద్దరం తింటామండి పూటకి. తిన్న తర్వాత ఏమవుద్దంటే మళ్ళీ అదేం చేయాలంటే ఏమన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పొద్దున్న టిఫిన్ తినకుండా, బుధవారం కదండి, బుధవారం లక్షవారం అదే తినేస్తాడండి బాబు. పలావ్ అంటే అంత ఇష్టం. చూసారా బాగుంటుందండి పలావ్, బాగుంటుంది.